హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. అన్నంలోకైనా చపాతీలోకైనా క్యాబేజీతో ఇలా క్యాబేజీ ఆలు ఫ్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనము ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. మరి లేట్ చేయకుండా ఈ క్యాబేజీ ఆలు ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 దాల్చిన చెక్క చిన్నవి, అలాగే ఒక బిర్యానీ ఆకును వేసేసుకుని, తర్వాత దీంట్లోకి ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా సన్నగా తరిగి వేసేసుకుని, ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా పొడవుగా కట్ చేసి వేసేసుకుని, ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఉల్లిపాయలు అనేవి కాస్త మగ్గేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కాస్త మగ్గిపోయాక అర టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాక ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు క్యాబేజీని చక్కగా తురిమేసుకుని ఒక 5 నిమిషాల వరకు ఉడికించేసుకుని ఆ నీళ్లు తీసేసి ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి. మనము ఇలా ఉడికించి వేసుకున్నట్లయితే మనకు ఈ కర్రీ అనేది కూడా కాస్త త్వరగా కుక్ అవుతుంది. తర్వాత దీంట్లోకి ఒక టమాటోను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇలా క్యాబేజీ టమాటో వేసేసాక ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కాస్త మగ్గనివ్వాలి. ఇలా మనము క్యాబేజీ టమాటో వేసేసాక ఆల్రెడీ మనము వీటిని కుక్ చేసుకున్నాం కదా క్యాబేజీని, ఇప్పుడు త్వరగా మనకు ఇది ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే ముక్కలుగా కట్ చేసుకుని ఉడికించి పొట్టు తీసేసిన ఒక 2 బంగాళదుంపలను ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసేసాక మరొక 2 నిమిషాల పాటు వీటిని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని మగ్గించుకోవాలి. ఆల్రెడీ మనకి బంగాళదుంప ఉడికిపోయింది కాబట్టి, క్యాబేజ్ కూడా ఉడికింది కాబట్టి మనకు ఇది ప్రిపేర్ చేయడానికి ఎక్కువగా టైం పట్టదు. ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, కావాలంటే ఇక్కడ ఒక పావు టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వేసిన పచ్చిమిర్చికి కారం సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు చికెన్ మసాలా, దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసేసుకుని బాగా కలుపుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్టుగా ఇక్కడ కారం అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న పచ్చిమిర్చికి ఇక్కడ స్పైస్ అనేది సెట్ అవుతుంది. ఇప్పుడు అంతా కలిపేసి ఇలా ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకున్నాక దీంట్లోకి కరివేపాకు, అలాగే కట్ చేసిన కొత్తిమీరను వేసేసి ఒకసారి కలిపేసి మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించేసుకోవాలి. ఇది ఎక్కువగా టైం పట్టదండి. మనం ఆల్రెడీ ముందుగానే బంగాళదుంపను క్యాబేజీని బాయిల్ చేసి తీసుకున్నాం కదా, ఒక 10 నిమిషాల లోపు మనకు ఇది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఇలా అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ బెస్ట్ కాంబినేషన్గా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ క్యాబేజీ ఆలు ఫ్రై రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.